అందరికీ నమస్కారం అండి. కథల నేస్తానికి స్వాగతం. మనం ఈరోజు శ్రీ ధవళ గారు రచించిన రిటైర్మెంట్ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ జనవరి 27, 2024 ఈనాడు మ్యాగజైన్లో ప్రచురించబడిందండి. ఇక కథ మొదలు పెడుతున్నానండి. మీ తీర్థయాత్రల ప్లాన్ ఎక్కడి వరకు వచ్చిందమ్మా? ఫోన్లో తల్లి శారదను అడిగింది సంధ్య. కొద్దిసేపు మౌనం తర్వాత శారద అంది, ఏదో అనుకున్నాను కానీ అవన్నీ ఎక్కడ కుదురుతాయి నాకు? అదేం అలా అంటావు? నాన్న రిటైర్ అయ్యి 2 నెలలు కావస్తుంది కదా, ఇంకా తీరిక దొరకలేదా నీకు? నొచ్చుకుంటూ అడిగింది సంధ్య. ఎక్కడమ్మా తీరిక? రిటైర్ అయిన దగ్గర నుంచి మీ నాన్న స్నేహితులు ఎవరో ఒకరు రావటం, వాళ్ళకి వండి వార్చటంతోనే సరిపోతుంది. మీ నాన్న కూడా ఇంతకాలంగా ఆఫీసు పని ఒత్తిడిలో ఒక్కరోజన్నా ఆస్వాదిస్తూ తిన్నదే లేదు. ఇప్పుడు ఒక్కసారిగా తీరిక దొరకటంతో అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు అని అడుగుతున్నారు. అలా గడిచిపోతున్నాయి రోజులు. కూతురుతో చెప్తున్నట్టు కాకుండా తనకి తానే చెప్పుకుంటున్నట్టుగా అన్న శారద, సరే కానీ రవి సంగతులు చెప్పు అంటూ మాట మార్చేసింది. శారద భర్త కృష్ణమూర్తి రైల్వేలో పనిచేసి ఈ మధ్య రిటైర్ అయ్యారు. వారికి ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు. ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయ్యాయి. కొడుకు కోడలు బెంగళూరులో ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఇద్దరు ఆడపిల్లలు. కూతురు అల్లుడు హైదరాబాదులో ఉద్యోగాలు చేస్తున్నారు. వారికి ఒక మగపిల్లాడు. కృష్ణమూర్తిది రైల్వేలో ఉద్యోగం కావటంతో ఎక్కువగా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి. పిల్లి పిల్లల్ని తిప్పినట్టుగా ఊళ్ళు మారుతూ ఉంటే పిల్లల చదువు పాడవుతుందని శారదని పిల్లల్ని తన సొంత ఊరు కాకినాడలో ఉంచాడు మూర్తి. వారి దగ్గరే కృష్ణమూర్తి తల్లి అనసూయమ్మగారు ఉండేవారు. ఏదైనా ఉద్యోగం చేస్తే వేణీళ్లకు చన్నీళ్ళలా ఉంటుందని ఉద్యోగానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు మూర్తి. పిల్లలకు మంచి చదువులు చెప్పించాలంటే కష్టపడడం తప్పదనుకుని అయిష్టంగానే ఒప్పుకుంది శారద. ఆమెకు త్వరలోనే ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఇక అప్పటి నుంచి జీవితం ఉరుకులు పరుగుల మీద సాగినట్టు తోచింది శారదకు. రోజు పొద్దున్న పిల్లల్ని తయారు చేసి, వంట చేసి, అందరికీ బాక్సులు సర్ది, అత్తగారికి అన్నీ సిద్ధంగా పెట్టి ఆఫీస్కు వెళ్ళేది. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు ఇంటికి కావలసిన సరుకులు, కూరగాయలు తెచ్చుకోవడం, రాత్రి వంట పని ఆమె దినచర్య. అత్తగారు కొంతకాలానికి గతించారు. ఆ తర్వాత కొడుకు పెళ్ళి, మరో 2 ఏళ్లకు కూతురు పెళ్లి చేశారు. కూతురు సంధ్య పురిటికి కాకినాడ వచ్చేనాటికి శారద ఉద్యోగం మానేసింది, ఇంకా పని చేయలేక.
పిల్లాడికి మూడో నెల వచ్చాక సంధ్య హైదరాబాద్ వెళ్ళిపోయింది. ఆ తర్వాత మూర్తి పనిచేస్తున్న చెన్నైకి మకాం మార్చేసింది శారద. ఎన్నో సంవత్సరాల తర్వాత అమ్మా నాన్న కలిసి ఉండబోతున్నారని పిల్లలిద్దరూ సంతోషించారు. మూర్తి రిటైర్ అయ్యాక ఈ మధ్యనే ఇద్దరూ కాకినాడ చేరారు. శారద, మూర్తి చెన్నైలో ఉండగా ఒకరోజు సంధ్య తల్లిని అడిగింది, నాన్న ఇంకా రిటైర్ అవుతారు కదమ్మా, అప్పుడంతా ఖాళీనే మీ ఇద్దరికీ, ఏం చేస్తారు అని. శారద ఎంతో ఉత్సాహంతో చెప్పింది, నేను ఎదురు చూస్తున్నది దానికోసమేనే. ఇంతకాలం బాధ్యతలతో ఏమీ చేయలేకపోయాం. ఇప్పుడు ఉద్యోగ బాధ్యతలు లేవు, పిల్లల బాధ్యతలు లేవు. అందుకే నాకు తీర్థయాత్రలు చేయాలని ఉంది. యూట్యూబ్లో చూసి వెళ్లాల్సిన ఊర్లు అన్నీ ఒక లిస్టు రాసుకున్నాను కూడా. ముఖ్యంగా ఎప్పటి నుంచో మధుర చూడాలని నా కోరిక. తల్లి ఉత్సాహం చూసి సంధ్యకు కూడా ఆనందం కలిగింది. ఈ విషయం గురించి ఇప్పుడు అడిగితే అలా పొడిగా సమాధానమిచ్చింది తల్లి. ఇన్ని సంవత్సరాలకి తనకు నచ్చింది చేస్తుంది అనుకుని సంతోషపడితే ఇలా మాట దాటేసింది ఏంటి అని బాధపడింది సంధ్య. ఏంటి, మీ చెల్లెలి ఇంటికి వెళ్తావా 20 రోజులు? ఎందుకు అన్నట్టు అడిగాడు మూర్తి భార్యను. మా చెల్లెలి కూతురు చిత్ర ఉంది కదా, దానికి పాప పుట్టింది ఈరోజే. మా చెల్లి రమ్మంది కాస్త సాయానికి. చంటిబిడ్డతో చేసుకోవాలంటే దానికి భయంగా ఉందట అక్కని. పైగా పక్క ఊళ్ళోనే ఉండి వెళ్లకుండా ఉంటే ఎలా అండి చెప్పింది. సరే వెళ్ళిరా, ఎంత అవసరం ఉంటే పిలిచిందో, నా తంటాలేవో నేను పడతాన్లే అన్నాడు మూర్తి. ప్రయాణానికి తయారవడంలో మునిగిపోయింది శారద. ఆ రోజు సాయంత్రం సంధ్య ఫోన్ చేసినప్పుడు చెప్పింది శారద తన అనుకోని ప్రయాణం గురించి. సంధ్య వెంటనే అంది, నువ్వు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే నాన్న ఒక్కడే ఉండాలి కదమ్మా, హైదరాబాదు వచ్చేయమను నాన్నని, కొన్ని రోజులు మాతో గడపవచ్చు. శారదకి ఈ ఆలోచన బాగానే తోచింది. సరే సంధ్య, నాన్నతో చెప్తాను అంది. తర్వాత శారద తన చెల్లెలి ఇంటికి వెళ్ళడం, మూర్తి సంధ్య వాళ్ళింటికి బయలుదేరడం ఒకేసారి జరిగిపోయాయి. ఏంటమ్మా నువ్వొచ్చావు స్టేషన్కి, సాగర్ లేడా అడిగాడు మూర్తి తనను తీసుకువెళ్ళడానికి వచ్చిన కూతుర్ని చూసి. ఇంట్లోనే ఉన్నారు నాన్న, నేనే మీకు నా డ్రైవింగ్ చూపించాలని వచ్చాను నవ్వుతూ చెప్పింది సంధ్య. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇల్లు చేరేసరికి ఉదయం 6 అయ్యింది. ఫ్రెష్ అయి రండి నాన్న, కాఫీ ఇస్తాను అంది సంధ్య. సంధ్య ఇచ్చిన కాఫీ తాగి పేపరు చదువుతూ కూర్చున్నాడు మూర్తి. సంధ్య వంట పనిలో పడింది. గంట 7 కొట్టేసరికి సాగర్ లోపల నుంచి పిలిచాడు, సంధ్య కాఫీ అని. ఆ వస్తున్నా అంటూ కాఫీ కలిపి లోపలికి తీసుకువెళ్ళింది. ఒక పావు గంట తర్వాత రవిని లేపి బ్రష్ చేయించి బయటకు తీసుకువచ్చింది. వాడు మూర్తిని చూస్తూనే, హాయ్ తాత, ఎప్పుడొచ్చావు అన్నాడు సంతోషంగా.
పొద్దున్నే వచ్చానురా, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని నీతో చెప్పలేదు మమ్మీ అన్నాడు వాడిని ఒళ్ళో కూర్చోపెట్టుకుంటూ. అవునా, నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను అన్నాడు రవి సంతోషంగా. ఈలోపు సంధ్య రవికి పాలు తీసుకొచ్చి, రవి పాలు తాగి స్నానం చేసిరా త్వరగా, తాతయ్యతో సాయంత్రం ఆడుకుందువు గాని అంది. ఓకే మమ్మీ. తాత, సాయంత్రం నీకు నా కొత్త వీడియో గేమ్స్ నేర్పిస్తాను అన్నాడు ఉత్సాహంగా. అలాగే అన్నట్టు తల ఊపాడు మూర్తి. సాగర్ బయటకు వస్తూ, బాగున్నారా మామయ్య అని పలకరించాడు. బాగున్నాను సాగర్ అన్నాడు. ఎలా ఉంది మీ రిటైర్డ్ లైఫ్ అన్నాడు సాగర్. చాలా ప్రశాంతంగా ఉంది సాగర్. ఇప్పటికి దొరికిన తీరికతో నా పాత స్నేహితులందరినీ కలుస్తూ కులాసాగా కబుర్లు చెప్పుకుంటూ నచ్చినవి వండించుకుని తింటూ హాయిగా గడిపేస్తున్నాను అన్నాడు మూర్తి. సాగర్ మూర్తి మాటల్లో పడ్డారు. సంధ్య పిల్లాడి వెనక తిరుగుతూ వాడిని స్కూల్కి తయారు చేస్తూనే వంటింట్లో పని చక్కబెడుతోంది. 7:30 అయ్యేసరికి రవికి ఇడ్లీ తినిపించి స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళింది. ఈలోపు సాగర్ పేపర్ తిరగేసి వాకింగ్కి వెళ్ళి వచ్చాడు. సాగర్ స్నానం చేసి వచ్చేసరికి 8:30. రండి నాన్న, టిఫిన్ రెడీ పిలిచింది సంధ్య. మీకిష్టమని పెసరట్టు ఉప్మా చేశాను అంది. మరి పొద్దున్న రవికి ఇడ్లీ పెట్టినట్టున్నావు సందేహంగా అడిగాడు మూర్తి. అదే, వాడు పెసరట్టు తినడు, ఉప్మా అంటే చీ అంటాడు, అందుకే వాడికి ఇడ్లీ చేశాను. మీకు సాగర్కి కూడా ఇష్టమని పెసరట్టు చేశాను అంది సంధ్య. ఆఫీసుకు వెళ్ళేదానివి, ఇన్ని పనులు ఎందుకమ్మా అన్నాడు మూర్తి నొచ్చుకుంటూ. ఏం పర్లేదు నాన్న, నాకు అలవాటే అనేసింది సంధ్య తేలిగ్గా. నువ్వు కూడా తినొచ్చుగా సంధ్య, మళ్ళీ నీకు ఆఫీసుకు టైం అవుతుందేమో అన్నాడు మూర్తి. ఈరోజు మా ఇద్దరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ నాన్న, తొందర లేదు, నేను మీకు పెట్టేసి స్నానం చేసొచ్చి తింటాను అంది. తర్వాత సంధ్య స్నానం చేసి వచ్చి అప్పటికే టేబుల్ మీద చల్లారిన పెసరట్టు తింటూ, ఇంకేంటి నాన్న, మీకు కాలక్షేపం బాగానే అవుతోందా అని తండ్రిని అడిగింది. అది సరే కానీ అలా చల్లారినవి తినకపోతే నువ్వు వేడిగా వేసుకోవచ్చు కదమ్మా అన్నాడు మూర్తి. సంధ్య నవ్వుతూ, ఇందాక మీకు వేసేటప్పుడు పెనం వేడిగా ఉందని నాకు కూడా రెండు వేసేసుకున్నాను నాన్న, మళ్ళీ విడిగా అంటే టైం వేస్ట్ కదా, అయినా ఇదేమైనా కొత్త నాకు, రోజు అలవాటే అంది చాలా తేలిగ్గా. తండ్రి మనసు బాధపడింది. సాగర్ ఈ సంభాషణ వింటూ కూడా ఏమీ మాట్లాడలేదు. ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు. తర్వాత సంధ్య ఆఫీసు పని చేసుకుంటూనే మధ్యలో వచ్చి పని మనిషికి గిన్నెలు వేయడం లాంటి పనులు. మూర్తి పుస్తకం చదువుతూ ఇవన్నీ గమనిస్తున్నాడు.
పని మనిషి వెళ్ళిపోయాక సంధ్య వచ్చి అరగంటలో గబగబా వంట చేసేసింది. ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ తినేశారు. సాయంత్రం రవిని స్కూల్ బస్ దగ్గర నుండి మూర్తి తీసుకుని వచ్చాడు. రవి వచ్చాక వాడి షూస్ విప్పించి బట్టలు మార్చింది సంధ్య. రాగానే గేమ్స్ ఆడతానంటే వాడిని ఆపి ముందు హోంవర్క్ చేయమంది. వాడు అయిష్టంగానే బ్యాగ్ తీశాడు. నేను చూస్తానులే సంధ్య, నువ్వు వెళ్ళి నీ వర్క్ చూసుకో అన్నాడు మూర్తి. చాలా thanks నాన్న అంది సంధ్య హాయిగా. రవి చేత హోంవర్క్ చేయించాక వాడితో కాసేపు వీడియో గేమ్స్ ఆడాడు మూర్తి. ఈలోపు సంధ్య అందరికీ స్నాక్స్ ఇచ్చి టీ పెట్టింది. సాయంత్రం 6 అయ్యేసరికి సాగర్ ల్యాప్టాప్ మూసేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. రవి వాళ్ళ నాన్నతో, నాన్న ఈరోజు ఫ్రైడే కదా, ఏదైనా మూవీ చూద్దాం అన్నాడు. సరే అలాగే రవి అంటూ సాగర్ టీవీ ఆన్ చేసి ఓటీటీలో కొత్తగా రిలీజ్ అయిన సినిమా ఒకటి పెట్టాడు. ముగ్గురూ చూస్తున్నారు. సంధ్య మాత్రం ఇంకా ఆఫీసు పనిలోనే ఉంది. 7 అయ్యాక వచ్చి ఏం సినిమా చూస్తున్నారు అంటూ ఒకసారి టీవీలోకి చూసి అంతలోనే అమ్మో టైం 7 అయ్యిందా అంటూ గడియారం చూసి నేను వెళ్ళి వంట చేయాలి బాబు అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఒక గంట అయ్యాక భోజనానికి రండి అంది. ఇక్కడికే తీసుకురా మమ్మీ, సినిమా ఇంకా అవలేదు అన్నాడు రవి. ఓకే అని అన్నీ టీవీ దగ్గర అమర్చింది సంధ్య. మూర్తి కూడా వెళ్ళి కూతురికి హెల్ప్ చేశాడు. రవి, సినిమా పాజ్లో పెట్టి వెళ్ళి నీళ్లు తీసుకురా అని పురమాయించాడు. సరే తాత అని పరుగున వెళ్ళాడు రవి. అందరూ సినిమా చూస్తూ భోజనం ముగించారు. సంధ్య వంటింట్లో అన్నీ సర్దుకుని వచ్చేసరికి సినిమా అయిపోయింది. రవి, ఇంకా వెళ్ళి పడుకో, రేపు హాలిడే ఉన్నది నాకు నాన్నకి గాని నీకు కాదు అంది సంధ్య. సరే మమ్మీ, కానీ రేపు మాత్రం నా ఇష్టం వచ్చినంతసేపు చూడనివ్వాలి అంటూ మూర్తికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళాడు రవి. ఇంతలో తన ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతూ రూంలోకి వెళ్ళాడు సాగర్. ఏంటమ్మా సంధ్య, నీకు ఆఫీస్ వర్క్ ఎక్కువగా ఉంటుందా? చాలాసేపు చేసినట్టు కనిపించావు అడిగాడు మూర్తి. అదేం లేదు నాన్న, వంట చేయడానికి రవి ఇంటికి వచ్చాక చూసుకోవడానికి మధ్యలో బ్రేక్ తీసుకుంటాను కదా, అందువల్ల కొంచెం ఎక్స్ట్రా టైం పడుతుంది నాకు చెప్పింది. ఇంతలో సాగర్ వచ్చి, సంధ్య, నా ఫ్రెండ్ కిషోర్ తెలుసు కదా, రేపు వాడు తన వైఫ్తో కలిసి హైదరాబాద్ వస్తున్నాడట. కలిసి చాలా రోజులైంది కదా అని మన ఇంటికి లంచ్కి రమ్మన్నాను. ఎలాగూ నీకు రేపు సెలవే కదా అని, ఓకేనా అని అడిగాడు. అలాగా, సరేలే, ఎలాగూ రమ్మని చెప్పేశావు కదా, ఏదో ఒక వెరైటీ చేస్తానులే రేపు అంది ఒకంత నీరసంగా. Thanks అని లోపలికి వెళ్ళిపోయాడు.
చూశారా నాన్న, సెలవు రాగానే ఏదో ఒక పని ఇలా వస్తుంది. సర్లే, ఆడవాళ్ళకి తప్పదు కదా. మీకు రిటైర్మెంట్ అయినా ఉంది, కానీ మాకు అది ఉండదు అంటూ నిట్టూర్చింది సంధ్య. మూర్తి ఆలోచనలో పడ్డాడు. ఆ మరుసటి రోజు కిషోర్, అతని భార్య వచ్చారు. మర్యాదకు మూర్తి వాళ్ళ దగ్గరగా కూర్చున్నాడు. కానీ మనసంతా ఆలోచనలతో నిండిపోయింది. ఇది వరకు కూడా తాను కొన్నిసార్లు ఇక్కడికి వచ్చాడు. కానీ ఎప్పుడూ తన కూతురు ఎంత కష్టపడుతున్నట్లు తనకు తోచలేదు. ఎప్పుడూ శారదతో కలిసి రావటం వల్ల తాను అంతగా గమనించలేదా? అయినా తన కూతురు అల్లుడి కన్నా ఎందులో తీసిపోయింది? ఒక్క వయసులో తప్ప మరెందులోనూ తక్కువ కాకుండా ఉండాలని వెతికి మరీ ఈ సంబంధం చేశాడు. మరెందుకు సంధ్య మాత్రమే అంత కష్టపడుతుంది? ఇదివరకు సాగర్ ఇలా ఉన్నట్టు తనకు గుర్తులేదే. అయినా అతన్ని తప్పు పట్టడానికి తనకు ఏం అర్హత ఉంది? తను కూడా ఇంట్లో ఇలాగే ప్రవర్తిస్తాడు. పైగా తన భార్య ఇష్టాయిష్టాలకు ఎక్కువ విలువ ఇస్తాడని మంచి పేరుంది బంధువర్గంలో. ఇక్కడి పరిస్థితులు చూశాక ఇప్పుడు అనిపిస్తోంది, తాను శారదకు తగినంత సాయం చేయలేదేమో అని. అవును, తాను ఎప్పుడూ శారదకు ఇంటి పనుల్లో సాయం చేయలేదు. శారద ఎప్పుడూ అడగలేదు మరి తనని. ఇప్పుడు సంధ్య అయినా సాగర్ని ఒక్క మాట అనడం లేదు కదా. కానీ ఒక తండ్రిగా తన కూతురి కష్టం తన కళ్ళకి కనపడింది. కానీ తనతో ఇన్ని సంవత్సరాలు కష్టంలోనూ సుఖంలోనూ సహచర్యం చేసిన శారద కష్టం తనకెప్పుడూ కనపడలేదు. ఇంత చిన్న విషయం ఇంతవరకు తనకు గ్రహింపుకు రానందుకు చాలా సిగ్గుపడ్డాడు. అక్కడ ఉన్నన్ని రోజులు సంధ్యకు తనకు చేతనైన సాయం చేస్తూ వచ్చాడు. ఒకరోజు సంధ్య అడిగింది, నాన్న, ఇంక మీకు ఆఫీసు లేదు కదా, ఏవైనా గుళ్ళు గోపురాలు చూసి రావచ్చు కదా, అమ్మకు ఎప్పటి నుంచో కోరికగా ఉంది అని. అవునా, అమ్మ వెళ్ళాలి అనుకుందా? అడిగాడు మూర్తి. అనుకోవడం ఏంటి నాన్న, మీరు రిటైర్ అయ్యాక ఎక్కడికి వెళ్ళాలో ఒక పెద్ద లిస్టు రాసి పెట్టుకుంది కూడా. అందులో మొదటిది మధుర అని చెప్పింది నవ్వుతూ. ఇంత కథ ఉందా, నాతో మాట మాత్రం చెప్పలేదు అన్నాడు నిష్ఠూరంగా. ఈ మధ్యే కదా నాన్న మీకు తీరిక దొరికింది, అందుకని మీ స్నేహితులను కలుస్తూ ఎంజాయ్ చేస్తున్నారని ఊరుకుంది అమ్మ. అయినా అమ్మ ఎప్పుడూ చెప్పదు కదా తన మనసులోని కోరికలు అంది సంధ్య. పోన్లే, నాతో చెప్పి మంచి పని చేశావు. వచ్చే నెలలో మా ఇద్దరికి మధుర వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేస్తాను. అమ్మతో అప్పుడే అనకు, సర్ప్రైజ్ అన్నాడు మూర్తి. చిన్నపిల్లాడిలా చెప్తున్న తండ్రికేసి అలాగే అన్నట్టు తలూపింది సంధ్య. శారద ఇంటికి వచ్చే రోజు తనకంటే ముందే మూర్తి ట్రైన్ దిగాడు. శారద వచ్చే సమయానికి తనకు వేడిగా కాఫీ చేసి ఇవ్వాలని అనుకుంటూ దారిలోన పాల ప్యాకెట్ కొని ఇంటికి వెళ్ళగానే ముందు డికాషన్ చేసి అప్పుడు స్నానానికి వెళ్ళాడు. శారద లోపలికి వస్తూనే ఎన్నింటికి వచ్చారండి అంటూ వచ్చింది.
నేను 6ంటికే వచ్చానులే, నువ్వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కునిరా, మంచి కాఫీ ఇస్తాను అన్నాడు. శారద ఆశ్చర్యంగా, అబ్బో మీరు పెట్టారా అంది. ఏం నాకు రాదనుకున్నావా? ఇదివరకు అంతా నేను చేసుకోలేదా ఏంటి అన్నాడు కినుకుగా. రాదని కాదు అని అర్ధోక్తిగా ఆపేసింది శారద. కాఫీ తాగుతూ విశేషాలు మాట్లాడుకున్నారు ఇద్దరు. నీకో సర్ప్రైజ్ అన్నాడు మూర్తి. ఏంటండి ఈరోజు అన్ని కొత్తగా అంటూ నవ్వేసింది శారద. జీవితంలో కొత్త పాఠాలు నేర్చుకున్నప్పుడల్లా మనం కొత్తగా మారుతూనే ఉంటాం కదా, అది ఏ వయసుకైనా వర్తిస్తుంది. సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చూశాకే నాకు నీ కష్టం అర్థమైంది. ఇంతకాలం కేవలం నా కళ్ళతోనే చూశాను, కానీ ఇప్పుడు మనసుతో చూస్తే అర్థమైంది ఇంటి పనులు, ఆఫీసు పనులతో నువ్వు ఎంత కష్టపడ్డావా అన్న విషయం అన్నాడు. ఏంటో చాలా కొత్తగా మాట్లాడుతున్నారు. నేను కష్టపడ్డాను నిజమే, కానీ అదంతా మన కుటుంబం కోసమే కదా. మీరు మాత్రం కుటుంబానికి దూరంగా ఉండి కష్టపడలేదా అంది శారద. అవును శారద, అందుకే నాకు రిటైర్మెంట్ ఉంది, కానీ నీకు అది కూడా లేదు. అందుకే ఇక నుంచి మనిద్దరం పనులు పంచుకుంటూ మనం గతంలో టైం లేక చేయలేకపోయిన పనులన్నీ చేద్దాం, సరేనా అన్నాడు మూర్తి. బాగానే ఉంది, అంతకంటే ఇంకేం కావాలి? ఇంతకీ ఆ సర్ప్రైజ్ ఏంటో చెప్పండి అంది శారద కుతూహలంగా. మనం మధుర వెళ్ళడానికి టికెట్స్ తీసుకున్నాను అన్నాడు మూర్తి మెరిసే కళ్ళతో. అవునా, సంధ్య చెప్పిందన్నమాట మీకు అంది శారద ఆనందంగా. అవును, నీ లిస్ట్ ఇప్పటికైనా నాకు చూపిస్తే నేను కూడా మంచి భర్త అవడానికి ప్రయత్నిస్తాను మరి అన్నాడు మూర్తి ఆట పట్టిస్తూ. ఊరుకోండి, ఇప్పుడు మీరు మంచి భర్త కాదని ఎవరన్నారు అంటూ నవ్వేసింది శారద. మొత్తానికి నన్ను విలన్ చేసి మీ నాన్నగారికి సినిమా చూపించావుగా అన్నాడు సాగర్ చపాతీలు ఒత్తుతూ. సినిమా కాదు, మా అమ్మ మనసు ఆయనకి అర్థమయ్యేలా చూపించాలనుకున్నాను అంతే. మా నాన్న చాలా మంచివారు, కానీ భార్య మాట చెప్పకుండానే తన మనసులో మాట తెలుసుకునే తెలివితేటలు లేవు. మా అమ్మ ఏమో బయటకు చెప్పదు, అందుకే ఈ చిన్న నాటకం అంది చిన్నగా నవ్వుతూ. అయితే మాత్రం ఇప్పుడు వాళ్ళిద్దరూ నన్ను తిట్టుకుంటూ ఉంటారు నిన్ను కష్టపెడుతున్నందుకు అన్నాడు బాధ నటిస్తూ. అయితే ఈసారి మా అమ్మ నాన్న వచ్చినప్పుడు వంట మొత్తం నువ్వే చెయ్యి, నేనేమీ అడ్డు చెప్పను అంది సంధ్య కళ్ళెగరేస్తూ. ఆ వంట తిన్నారంటే ఎప్పటికీ క్షమించరు నన్ను అన్నాడు సాగర్. ఇద్దరూ నవ్వుకున్నారు పెద్దగా. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త కథలు వినడానికి తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదం.